ఏమిటి ఇక్కడ ఉన్నారు?
నా కారుకి చిన్న రిపేర్ వస్తేను.
అనుకున్నా ఎలాంటి మంచి పనేదో జరగాలని కోరుకున్నాను, అలాగే జరిగింది. వెరీ గుడ్.
ఏంటి, నా కారుకి రిపేర్ వస్తే మీకు వెరీ గుడ్డా?
మరి ఆ రిపేర్ రాకపోయినట్టయితే మళ్ళీ మిమ్మల్ని చూసి అదృష్టం నాకు కలిగేదా? ఎక్కడికి, ఇంటికేనా? మీ ఇంటి దగ్గర ఎవరెవరుంటారు?
నేనొక్కదాన్నే.
అయ్యో పాపం, అయితే పాళా వేళ లేకుండా నేను ఎప్పుడైనా రావచ్చన్నమాట.
ఓ తప్పకుండా, మీకోసం మా ఇంటి తలుపులు ఎప్పుడు తెరిచే ఉంటాయి.
ఎందుకు, మూసుకోవడానికా?
ఛా, నేను అలా అన్నానా?
పాపం నేను అలా విన్నానులే. అయినా నా కోసం మీరెదురు చూడాలి గాని మీ ఇంటి గుమ్మాలు తలుపులు గొళ్ళాలు ఎదురు చూస్తే ఏం బాగుంటుంది?
భలే జోక్ కట్టేస్తారు మీరు.
ఇంకా కట్ చేస్తాను, కానీ నాదో చిన్న రిక్వెస్ట్.
ఏంటి?
బ్యూటీ కాంటెస్ట్ రోజున మీకు షేక్ హ్యాండ్ ఇచ్చే అదృష్టం నాకు కలగలేదు.
ఓ సంతేనా, ఎప్పుడు కావాలంటే అప్పుడు తీసుకోవచ్చుగా.
ఆహా, మీది ఎంత మంచి మనసు. ఈ రోజుల్లో హ్యాండ్ ఇచ్చే వాళ్లే గాని షేక్ హ్యాండ్ ఇచ్చే ఆడవాళ్లే లేరు. ఒక్కసారి హ్యాండ్ ఇస్తారా?
ఓ తప్పకుండా తీసుకోండి.
ఆహా.